సుమిత్రను ఇంటికి తీసుకొచ్చిన దశరథ్ బయటపెట్టిన నిజంతో జ్యోత్స్నా పారిజాతాన్ని బయటకు గెంటేసిన శివన్నారాయణ. ఇంతకు దశరథ్ ఏ నిజాన్ని చెప్పాడు? మరి జ్యోత్స్నా పారిజాతాన్ని శివన్నారాయణ బయటకు గెంటేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దశరథ్ ఊహించినట్టుగానే సుమిత్ర గుడికి రావడం జరిగింది. ఇక కార్తీక్ సుమిత్రను గమనించి గబగబా వెళ్ళి అత్తయ్య అంటూ అంటే వాటర్ బాటిల్ తీసుకొస్తాను అని చెప్పి సుమిత్ర దగ్గరకు వెళ్ళి నువ్వు మావయ్యని కలువు, మాట్లాడు అని చెప్పని అంటూ ఉంటాడు. మీ మావయ్య మాట్లాడిందంతా నేను విన్నాను. చివర్లో ఏమన్నారో విన్నావు కదా కార్తీక్. నేను ఎదురు పడితే ఆయన నా ముందు తలదించుకునే పరిస్థితి వస్తుంది అన్నారు. మరి అటువంటప్పుడు నేను ఏ ధైర్యంతో ముందుకు రమ్మంటావురా అంటూ ఉంటే ఈలోపు దశరథ్ రానే వస్తాడు. సుమిత్ర అని చెప్పని అంటూ ఉంటే ఇక సుమిత్ర చాలా ప్రేమగా దశరథ్ని చూస్తుంది, మాట్లాడుతుంది. ఇద్దరూ మాట్లాడుకుంటారు. మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను దీపకు ఫోన్ చేసి వస్తాను. దీప రాకపోవడం ఏంటి, నిన్ను దీపే తీసుకొస్తాను అందత్తా అని చెప్పని అంటాడు. నేను ఎవరికీ చెప్పకుండా వచ్చేశానురా అంటుంది సుమిత్ర. ఇక గబగబా వెళ్ళి దీపకు ఫోన్ చేసేసరికి విషయం చెప్తుంది దీప. అంటే దీప ఫోన్ని జ్యోత్స్న తీసుకుని వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టించాను అని అంతా చెప్పేసరికి ఇక కార్తీక్ నీకు షాక్ ఇస్తానాగు అని చెప్పి శివనారాయణను అక్కడికి పంపిస్తాడు. ఇంకా పోలీస్ స్టేషన్లో మొత్తం మీద శివనారాయణ తన శివ తాండవం చేసి కూతుర్ని మనవరాల్ని ఇంటికి తీసుకొచ్చుకుంటాడు. జ్యోత్స్న పారిజాతం మీద మాత్రం కారాలు మిరియాలు నూరుతాడు. జ్యోత్స్న అలా తయారవడానికి కారణం నువ్వే అంటూ పారిజాతాన్ని నిందిస్తాడు. ఇక అలా నిందించిన తర్వాత నా కొడుకు కోడలు ఇంకా రాలేదేంటో అంటే అంటే నీకు వాళ్ళెక్కడున్నారో తెలుసు, అంటే నీ కొడుకుని నీ కోడల్ని కలవడానికే పంపించవనమాట అంటూ జ్యోత్స్న మాట్లాడుతుంటే నువ్వెవరసలు, నువ్వు ఎవరివని చెప్పి నన్ను ప్రశ్నిస్తున్నావు అంటూ శివనారాయణ చాలా కోపంగా మాట్లాడతాడు. ఇక ఆ మాటలతో ఏమీ మాట్లాడలేక సైలెంట్గా నిలబడుతుంది జ్యోత్స్న. ఈలోపే ఇక కార్తీక్, దశరథ్ ఇంకా సుమిత్ర అందరూ కలిసి ఇంటికొస్తారు. అలా వచ్చినట్టు వాళ్ళ వాళ్ళని చూసి చాలా సంతోషపడతాడు శివనారాయణ. అన్న మాట నిలబెట్టుకున్నావురా కార్తీక్ అంటే తాతకిచ్చిన మాట నిలబెట్టుకోపోతే ఎలా తాత అని చెప్పని అంటాడు. సరేరా, మొత్తానికైతే నా కోడలు ఇంటికొచ్చింది అని చెప్పని చాలా సంబరపడుతున్నటువంటి శివనారాయణ వంక దశరథ్ చూస్తాడు. నాన్న అని చెప్పని అంటే ఏంటి దశరథ అని చెప్పని శివనారాయణ అడుగుతాడు. మీ కోడలిని మీ ముందే నేను క్షమాపణ అడగాలనుకుంటున్నాను అనగానే అడుగు, అడగవలసి వచ్చినప్పుడు మనం క్షమాపణ అడిగి తీరాలి, తగ్గాల్సి వచ్చినప్పుడు మనం తగ్గి తీరాలి, అవి చేస్తేనే జీవితాలు ముందుకు సాగుతాయి దశరథ.
అందుకే నా కోడలు ఇల్లు కదలకముందే నీకు పదే పదే చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో తొందరపడకు, కోడలతో మాట్లాడు అని. నువ్వు నా మాట వినిపించుకోలేదు అని చెప్పని అంటాడు. దాంతో ఇక దశరథ్, సుమిత్ర, నా కన్న తండ్రి ముందే, నీకు నాకు వివాహం చేసినటువంటి నా కన్న తండ్రి ముందు, నా పిన్ని ముందే నిన్ను నేను క్షమాపణ అడుగుతున్నాను. జీవితంలో ఇప్పటి వరకు చేయనటువంటి పొరపాటుని నేను చేశాను. ఇంకొక్కసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను. దయచేసి నన్ను క్షమించు అంటూ ఉంటే, మీరే నన్ను క్షమించండి. మీ మాట దాటి నేను గుమ్మం దాటటం చాలా పెద్ద తప్పు. నిజంగా దీపే కనుక నన్ను కాపాడకపోతే నేను చనిపోయిండేదాన్నో, ఇంకా పెద్ద గాయం అయ్యుండేదో, లేక నా గతాన్ని మర్చిపోయే పరిస్థితులు వచ్చేవో, అసలు బ్రతికుండేదాన్ని కాదేమో, లేక ఎప్పటికీ ఇక్కడికి వచ్చేదాన్ని కాదేమో. నిజంగా దీపను నేను ఎన్ని మాటలన్నా అవేవీ పట్టించుకోకుండా దీప నన్ను కాపాడి తిరిగి కుటుంబంలోకి చేర్చిందండి అంటుంది ఇక సుమిత్ర. ఆ మాటలతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నువ్వు ఆ ఇంట్లో ఉన్నావని చెప్పి నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది కరెక్టే కదా మమ్మీ అని అంటే, అసలు నిన్ను పోలీస్ కంప్లైంట్ ఎవరివ్వమన్నారు అని అంటుంది ఇక సుమిత్ర అయితే. అలా అంటున్నటువంటి సుమిత్ర మాటలతో ఒకళ్ళివ్వమనేదేంటి, నా తల్లి కోసం నేను వెతుక్కోవడం తప్ప, నా తల్లి కోసం నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోవడం తప్ప అని అనేసరికి, నీ తల్లి కోసం నువ్వు వెతుక్కోవడంలో, నీ తల్లి కోసం నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోవడంలో తప్పే లేదు జ్యోత్స్న అంటాడు దశరథ. అవును, అదే పని చేశాను అని అంటే, కానీ నువ్వు సుమిత్ర కోసం కంప్లైంట్ ఇచ్చావు, సుమిత్ర కోసం వెతకడం మొదలుపెట్టావు అని అంటే, నువ్వన్న మాటలో అర్థం వేరేలా ఉంది డాడీ. నా తల్లి కోసం నేను చేయటంలో తప్పులేదన్న నువ్వు ఇప్పుడు సడన్ గా సుమిత్ర కోసం అని చెప్పి వేరు చేసి మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాలేదు అని అనగానే, అవును అర్థమయ్యేదేముంది, సుమిత్ర కోసం. ఇక అలా మాట్లాడుతున్న దశరథ మాటలకి జ్యోత్స్న ఒకంత ఆలోచనలో పడుతుంది. మీరు మాట్లాడుతున్న దాంట్లోని అర్థమేంటో నాకు తెలియాలి అని అనేసరికి, నేను చెప్పింది కరెక్టే జ్యోత్స్న, నువ్వు విన్నది కూడా కరెక్టే. ఏంటంటే నేను చెప్తోంది నా భార్య గురించి, నా బిడ్డను కన్న తల్లి గురించి, కానీ నువ్వు చెప్తోంది నీ కన్న తల్లి గురించి అని అంటే, నా కన్న తల్లి వేరు, మీ భార్య వేరు, మీ బిడ్డను కన్న పర్సన్ వేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అంటే, అవును, ఎందుకంటే అసలు నువ్వు నా బిడ్డవే కాదు కదా, నిన్ను కన్న తల్లి సుమిత్ర కాదు కదా అని అంటాడు. ఏంటి డాడీ మీరు మాట్లాడేది, నాకేమీ అర్థం కావట్లేదు అని అనేసరికి, అవును నిన్ను కన్న తల్లి సుమిత్ర కాదనే విషయం నీకు తెలుసని కూడా నాకు తెలుసు అంటాడు. దశరథ, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే ఒక సమస్య తీరింది అనుకునే లోపే మళ్లీ కొత్త సమస్య తీసుకొస్తున్నట్టున్నావు. జ్యోత్స్న నీ కన్న కూతురు కాకపోవడమేంటి, సుమిత్ర జ్యోత్స్న కన్నతల్లి కాకపోవడమేంటి అంటాడు శివన్నారాయణ. అవును నాన్న, జ్యోత్స్న నా కన్న కూతురు కాదు.
సుమిత్ర నీ కన్న తల్లి కాదు అని చెప్పని, అది జ్యోత్స్న కన్న తల్లి కాదు అని చెప్పని అంటే ఇదంతా ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటాడు శివన్నారాయణ. నానా నీకు గుర్తుందా, సుమిత్రకు కాన్పు చేసినటువంటి డాక్టర్ డాక్టర్ సౌందర్య గారు అని అంటే అవును అని అని చెప్పి చెప్పగానే ఆ ఆవిడ నేను సుమిత్ర కోసం వెతుకుతున్న టైంలో నాకు కనిపించింది. ఆవిడ చెప్పిన నిజం విని షాక్ అయ్యాను. అది నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకోవటానికి దాసుని కలిశాను. వాడు చెప్పింది విని నా మతి పోయింది నాన్న అని అంటాడు. ఇన్నాళ్లు బయట పెట్టని నువ్వు ఇప్పుడెందుకు బయట పెడుతున్నావు డాడీ అంటే ఇదంతా కావాలని చేస్తున్న కుట్ర అని అంటుంది. బయట పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు బయట పెడతాను, కానీ అనవసరమైనప్పుడు ఎందుకు బయట పెడతాను? నా భార్య రావాలి, నా భార్య ముందే నిజం బయటకు రావాలి అని చెప్పేసేసి నేను ఆగాను అనేసరికి ఏంటి రా ఏంటి దశరథ నిజం అంటాడు శివన్నారాయణ. ఏంటంటే సుమిత్ర ఎవరినైతే కనిందో ఆ బిడ్డను సుమిత్ర నుంచి దూరం చేసి తన కోడలు కన్నటువంటి బిడ్డను తీసుకొచ్చి సుమిత్రకు దగ్గర చేసింది మా పిన్ని పారిజాతం అంటాడు. అంటే సుమిత్ర కన్న బిడ్డ ఇప్పుడు ఎక్కడుందిరా, దాన్ని చంపేసిందా అని అంటే చంపాలనే చూసింది నాన్న, కానీ భగవంతుడు మనం పట్ల ఉన్నాడు కాబట్టే ఆ పని జరగలేదు, తను బ్రతికే ఉంది అనగానే ఎవరు అనేది ఎలా తెలుస్తుందిరా అంటే డాక్టర్ నాకు చెప్పిన విషయం ఏంటంటే ఆ రోజు రాత్రి పిన్ని సుమిత్ర పక్కనున్న నా కన్న కూతుర్ని తీసుకెళ్లి మన తోటమాలి సైదులున్నాడు కదా వాడి చేతికిచ్చింది. అది ఆవిడ చూసింది. తరువాత అక్కడున్న బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టటం డాక్టర్ చూసింది. ఎందుకిలా చేశారని అడుగుదామని అనుకునే లోపే సైదులు చేతిలో పెట్టినటువంటి బిడ్డను చంపేయమని చెప్పి చెప్పడం ఆవిడ వినింది. ఇక ఆ బిడ్డను కాపాడే ప్రయత్నంలో పరుగులు పెడుతూ ఉండగా అక్కడ దాసు కనిపించాడు. ఈ నిజం బయటకొస్తే ఏం జరుగుతుందో, ఎటువంటి కల్లోలాలు జరుగుతాయో, అసలు అందులో దాసి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందేమోనని చెప్పి డాక్టర్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదట. కానీ ఆ రోజు ఆ బిడ్డను ఒక అతను తీసుకెళ్ళటం ఆవిడ చూశానంది. అతను ఎవరై ఉంటారా అని చెప్పి నాకు అర్థం కాలేదు. అతని ఫోటో చూస్తే నేను గుర్తుపట్టగలను అని కూడా చెప్పింది. ఇక ఇందులో దాసు చూశాడు అని అంది కాబట్టి నేను దాసు దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పమని చెప్పి, నిజమే చెప్పమని చెప్పి అడిగేసరికి దాసు మొత్తం క్లియర్గా చెప్పాడు. అదంతా విని నేను షాక్ అయ్యాను. ఆ బిడ్డ ఎవరో కాదు నాన్న, ఎవరో చెప్పనా అంటూ ఉంటే ఎవరు దశరథ చెప్పు ఎవరు అంటే ఒక్క నిమిషం నాన్న, దీపా నిన్ను పెంచిన తండ్రి ఎవరు అని చెప్పని అంటే కుబేర్ గారు అని చెప్పని చెప్తుంది. ఆ కుబేర్ ఫోటోని తీసుకెళ్లి నేను డాక్టర్ సౌందర్య గారికి చూపించాను. అలా చూపించేసరికి ఆవిడ ఆ ఫోటోని చూసి ఇతనే ఇతనే మీ కన్న బిడ్డను తీసుకెళ్ళింది ఇతనే అని చెప్పి క్లియర్గా చెప్పారు. అప్పుడు నాకు దాసు చెప్పింది నిజమని అర్థమైంది. ఈ కుబేరే మన కన్న నా కన్న బిడ్డను పెంచారు అని అంటే అంటే నువ్వు చెప్తున్న ప్రకారం కుబేర్ పెంచింది దీపని, దీపే నీ కన్న కూతురా అంటాడు శివన్నారాయణ. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. అవునాన్న, దీపే నా కన్న కూతురు, దీపే నా కన్న బిడ్డ అని చెప్పేసరికి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది పారిజాతం. జ్యోత్స్న అయితే ఇదంతా అబద్ధం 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 అని అంటూ ఉంటే అప్పుడే వస్తాడు దాసు. ఎందుకు అబద్ధం? ఇది అబద్ధంగా మిగిలిపోవాలని, నిజం బయటకు రాకూడదనే కదా నన్ను చంపాలనుకున్నావు నువ్వు అని అంటే, ఏంటి నిన్ను నేను చంపాలనుకున్నానా, ఏం మాట్లాడుతున్నావు అంటుంది జ్యోత్స్న. అవునాన్న, ఇది కూడా నిజమే దాసు, నీకు కూడా తెలియని నిజం. ఆ రోజు జ్యోత్స్న నిన్ను కొట్టడం నేను బాల్కనీలోంచి చూశాను. నిన్ను తీసుకెళ్లి ఊరి బయట తోటలో పడేసి చంపాలనుకోవటం నేను చూశాను. హారన్ కొట్టి నిన్ను కాపాడుకుని తీసుకెళ్లి నా ఫ్రెండ్ దగ్గర నేనే జాయిన్ చేశాను. నీకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ నా ఫ్రెండ్ అని చెప్పి చెప్తాడు. జ్యోత్స్న కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్ని ఘోరాలు నా ఇంట్లో నా కళ్ల ముందు జరుగుతున్నా తెలుసుకోలేకపోవడం ఈ శివన్నారాయణ అసమర్థత. ఇప్పుడు దీన్ని సరిచేసుకుంటానంటూ శివన్నారాయణ వెంటనే ఇక జ్యోత్స్నను పారిజాతాన్ని బయటికి పొండి అని చెప్పి గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.